ఎవరమ్మా మీరెవరమ్మా ఎవరమ్మా మీరు,
ఎవరమ్మా మీరెవరమ్మా మీరెవరమ్మా మీరు,
ఎవరమ్మా మీరెవరమ్మా మీరెవరమ్మా మీరు?
ఎవరమ్మా మీరెవరమ్మా మీరెవరమ్మా మీరు,
ఇల్దారిలోన అల్దారిలోన ఇల్దారిలోన అల్దారిలోన సొగసైన బొమ్మవమ్మ.
అందారిలోన సుందరి బొమ్మ నీవు,
ఇల్దారిలోన అల్దారిలోన అల్దారిలోన సొగసైన బొమ్మ.
అందారిలోన సొగసైన బొమ్మ నీవు,
నీ తల్లి పేరు చెప్పుమా,
నీ తల్లి పేరు చెప్పుమా,
నీ అవ్వ పేరు చెప్పుమా,
నీ తండ్రి పేరు చెప్పుమా,
నీ మామ పేరు చెప్పుమా,
అవునమ్మా.
నీ తాత పేరు చెప్పుమా,
మీ ఆంటీ పేరు చెప్పుమా,
నీ డాడీ పేరు చెప్పుమా,
నీ మొగని పేరు చెప్పుమా,
నీ అయ్య పేరు చెప్పుమా,
నీ మొగని పేరు చెప్పుమా,
నీ మొగని పేరు చెప్పుమా.
నీ మిన్నెల పేరు చెప్పు.
హే, ఎంత మాట మాట్లాడావురా?
ఏంది ఏమన్నా
ఈ నిండు సభలోన మీ పట్టణము, నీకు పెళ్ళయిందా కాలేదా, నీ భర్త పేరు, నీ పేరు, నీ కొడుకుల పేరు చెప్పాలని నెమ్మదిగా అడగాలి. కానీ ఏదో చెడు మాట మాట్లాడావు, నీకు తెలియదా?
ఏమన్నా నేను నేను మర్చిపోయినా, నాకే దొరక. నువ్వు అను, నేను ఏమన్నా
ఆ మాట అనకూడదు, నువ్వు ఆ మాట నాకు రాదు.
నేను ఏమన్నా అరే వచ్చిందల్లా వర్షం పడి వర్షం వచ్చింది, మొగని పేరు వచ్చింది, బావ పేరు వచ్చింది, అత్త పేరు వచ్చింది, మహా పేరు వచ్చింది, మొగని పేరు వచ్చింది, మిన్నెడి పేరు వచ్చింది.
చెడు మాట మాట్లాడావు నీవు,
ఏమున్నది?
ఆ మాట అంటావా?
మొగడే మనిషి కానీ మిన్నెడి మనిషి కాదా?
తప్పు. చూడవమ్మా, మా పట్టణము, నా పేరు నేను నెమ్మదిగా చెప్తాను వినవమ్మా.
ఆ చెప్పు తల్లి.
అమ్మా, బావాజు చెల్లు కను పావన ద్రౌపది, బావాజు చెల్లు కను పావన ద్రౌపది, నానము నాము చెలియా, బావాజు చెల్లు కను పావన ద్రౌపది,
దేవిని నానా భావతు పావన ద్రౌపది,
దేవిని నానామము బొమ్మ, బావాజు చెల్లు కను పావన ద్రౌపది,
దేవిని నానా మము బొమ్మ బాబా బంగారు బొమ్మ వినగదే,
బొమ్మ బంగారు బొమ్మ వినగల బావాజు చెల్లు కను పావన ద్రౌపది, దేవిని నానామము బొమ్మ, బావాజు చెల్లు కను పావన ద్రౌపది.
దేవిని నానా
చూడవమ్మా, మా పట్టణమేమో తెలుసునా?
అవా చెప్పు, ఏ ఊరు మీది?
మా రాజధాని హస్తినాపురం అనే పట్టణం అంటారమ్మా.
మీ ఉండే ఊరి పేరు అత్తినాపురి పట్టణం.
మీకు ఏమన్నా భూములు జాగాలు ఉన్నాయా?
సకల భోగ భాగ్యాలు, మేడలు మిద్దలు చాలా బాగున్నావమ్మా.
ఆ మేడలు బిద్దలంటే ఇళ్ళలు ఉంటాయి కానీ అవి బయట భూములు ఏమైనా ఉన్నాయా?
ఉన్నవి,
కంచైందా మనకి ఎక్కడిదక్కడ సాపు చేస్తాను.
అన్నీ బాగానే ఉన్నవి.
అంత మంచిగా విత్తనం పెడతా.
చక్కటి విత్తనాలు పెట్టి పంటలు పైర్లు సస్యశ్యామలమైన పంటల చేత తులతూగుతున్నాము మేము.
ఇవాళ ఎక్కువ ఈ ఏడు ఈ సంవత్సరం ఏం పెడతాను అనుకుంటారు ఎక్కువ మీరు రాగట్లా?
అది మాకు తెలియదు, మేము మహారా మహారాజులు కదా, అది వాళ్ళ ఇష్టంతో పనిచేస్తుంది.
ఏది పెట్టాలో వాళ్ళకెరక,
వాళ్ళకు తెలుసు, సేద్యం చేసే వాళ్ళకు తెలుసు.
అదే ఏది పెట్టాలో వాళ్ళకెరక, తెచ్చ మీద వచ్చేదేమో నీకెరక.
గది గది. ఇంకా చెప్పమన్నావా? మందగా మన పాండు నందనుల ప్రియ ముందగా పట్టింది విన్ను చెల్లియా. మందగా మన పాండు నందనుల ప్రియ
మందగా పట్టింది
ముందగా పట్టింది విన్ను చెల్లియా. మందగా మన పాండు నందనుల ప్రియ
మందగా పట్టింది మందగా
విను చెల్లియా నా మది తెలియా, విను చెల్లియా నా మది తెలియా. చూడవమ్మా, నాకు భర్తలు ఎంతమంది తెలుసునా? పంచ అంటే ఐదుగురు భర్తలమ్మా.
ఏంటండి నాకు వినబడతలేదు.
పంచ అంటే ఐదుగురు భర్తలు నాకు.
ఐదుగురా? చెప్పు, చూడబోతే ఇంత అంతే ఉన్నది, ఐదుగురా?
అవునే.
ఐదుగురా నీకు? మరి ఎంత బాధ బిడ్డ, మరి ఐదుగురు అయితే
నీకేం బాధ?
నీకేం బాధ?
విన్నావా? అందులో పంచ పాండవులలో మధ్యముడంటే మూడో వాడు అర్జునుడు నాకు భర్త కావాలి నమ్మా.
మరి ఐదుగురితోటి అర్జునుడు, మిగతా నలుగురు
ఐదుగురు భర్తలు. ద్రౌపది ముద్దుగా
చెప్పి లేదా నేను ఐదుగురు భర్తలని?
గాయ పట్టిస్తాను ఎట్లా
ఐదుగురు భర్తలే కానీ పెద్ద అయిన పేరు ఏం పేరు?
పెద్ద ఆయన పేరు ధర్మరాజు, రెండవ ఆయన భీమసేనుడు.
రెండవ ఆయనే. అబ్బో, ఈ నలుగురు అంటే ఎటమాట కనుక భీముడు అయితే ఎట్ట మరి
ఎట్లనంటే
ఎట్టనంటే కొంచెం చెప్పరాదు నాకు.
అదేమి బాధ లేదమ్మా,
ఈ నకుల సహదేవులు కూడా నీకు భర్తలేనా?
భర్తలేనమ్మా.
వాళ్ళే ఐదుగురు పంచపాండవులు నీ భర్తలు. ఆ భర్తలకు మరి అవా మరి ఎట్లా వాళ్ళతోటి సంసారం చేస్తావు నువ్వు?
ఎట్లా చేస్తాంరా? ఇదిగో సంవత్సరం ఒకరి వంతు. ఒక సంవత్సరం ధర్మరాజు ఉన్నాడా, ధర్మరాజుతో కాపురం చేయడము, మళ్ళీ ఒక సంవత్సరము భీమసేనుతో కాపురం చేయడము, మళ్ళీ తర్వాత అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ఇలాంటిగా సంవత్సరానికి ఒకరు.
అత్తవరదా అత్తవరదా వాళ్ళు నలుసుకొని నలుసుకొని పండుడే.
అంతవరకు దాకా ఎవరో వాళ్ళే ఇక
నలుసుకొని నలుసుకొని
నలుగురు.
నేను చెప్పిన నీ అన్న గోపాలకృష్ణుడు ద్వారకాపురి పట్టణంలో పోతున్నాడట, మా కలగపోతాడట.
అవ్వా మరి
నీవేదో తొందరగా వచ్చావు, కారణము?
మీ అన్నలేడా కర్రైనా?
ఓహో, మా అన్నయ్య శ్రీకృష్ణ పరమాత్ముడు నీ కలిశాడా?
నాకు ఇప్పుడే మండపకాడ నుంచి సెరోపి ఇక్కడికి దాయి లేచేస్తాను.
ఏ, అలాంటి చెడు అలవాట్లు మా అన్నయ్యకు ఉండదు.
ఏది ఆరు గంటలకు అంతమంది ఆగుతాను శరాలు వాడుతుంటే.
ఏమో మాకు తెలియదురా, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో తెలియదు.
మీ అన్న నాతోటి ఏమని చెప్పిండు, దబ్బున ఒకవేళ మా చెల్లె ద్రౌపది ఇంట్లో ఉంటే మాత్రము మీ అన్న గోపాలకృష్ణుడు వచ్చాడని చెప్పుమని నాతోటి చెప్పిండు.
చెప్పాడా? మరి ఎక్కడ ఉన్నాడు మా అన్నయ్య?
మీ అన్న హనుమాన్ ఆతులు ఉన్నాడు. హనుమాన్ ఆతుల
ఏయ్, హనుమాన్ల గుడి అవతల
గుడి ఎందుకు హనుమాన్ ఆతుల
అవతల ఉన్నాడా? మరి ఎప్పుడైనా మా పట్టణం వచ్చి మా బాగోగులు కనుక్కొని, మా మంచి చెడులు కనుక్కొని మాతో మాట్లాడి వెళ్ళేవాడు. ఈరోజు మరి అలిగి అక్కడికి ఎందుకు వెళ్ళాడు?
తెలియదు తల్లి నాకు మీ పాండవుల విషయము గోపాలకృష్ణుడి విషయము నాకు ఏది తెలియదు. మా చెల్లె ఉంటే అన్న పోతాడని చెప్పుమంటే వచ్చి నీతో చెప్తాను.
చెప్పావా? చూడవమ్మా, ప్రపంచానికి అధినేత అయినటువంటి మా అన్నయ్య శ్రీకృష్ణ పరమాత్ముడు మన పట్టణానికి వచ్చిన మన పట్టణమే పావనమయ్యాది.
పావనం అయ్యింది.
నీవు కొంత లోపలికి వెళ్ళి, గృహములోనికి వెళ్ళి అత్తరు, పన్నీరు, బుకాగులాలు, జివ్వాజీ, గంధము, పరిమళ ద్రవ్యాలు పట్టుకొని మంగళహారతులు ముట్టించుకొని మనం ఎదురు సేవకు వెళ్ళాలి.
అబ్బా మీ అన్న మీ అన్న ఎంత మంచి దేవుడు.
చాలా గొప్పవాడు.
నిన్న మొన్నగా గుడి సైతే గుండెలు కనిపించినాయి, మళ్ళీ మీ అన్న అచ్చుడితో టాపడ్డా చూడు.
మరి అంతేరా, అతను ఎవరైతే అతనికి మొక్కుతారో అతనికి ప్రత్యక్షమై ఏది కావాలంటే అది ఇస్తాడు మా అన్నయ్య.
అతను
రార కృష్ణయ్య రారా, రార గోపాల బాల, గోవులను కాచేవాడా గోపాల ఇందూరారా.
కృష్ణయ్యారారా రార గోపాల బాల గోకుల కాసేవాడ గోపాల ఇందురారా.
రార కృష్ణయ్య రారా, రార గోపాల బాల, గోవులను కాచేవాడా గోపాల ఇందూరారా.
గోవులను కాసేవాడ గోపాల ఇందురారా.
గోవులను కాచేవాడా గోపాల ఇందూరారా.
గోవులను కాసేవాడ గోపాల ఇందురారా.
నీలి మేఘాల సాయి నిన్న నమ్మితి నోయి, నీలి మేఘాల సాయి నిన్ను నమ్మితి నోయి, నీలాల గజవరద నీ పాలబడి తీరారా.
నీలాల గజవరద నీ పాల పడితీమయా, నీలాల గజవరద
నీ పాలబడి తీరారా.
నీలాల గజవరద నీ పాల పడితీమయా.
అన్నయ్య శ్రీకృష్ణ పరమాత్మ ఎక్కడ ఉన్నాడు మా అన్నయ్య?
అత్తాను అత్తాను బాబా అయితే కొంచెం ఇటు తిరిగి నా వంక తిరిగి ఈ వంక కూడా అదే అదే అదేంటి?
ఇట్లా వెనక కలుస్తాడా? ఆహా అన్నయ్య, మీ పాదాలకు వందనాలు అన్నయ్య.
చల్లగా వర్ధిల్లు, దీర్ఘాయురస్తు తల్లి. తల్లి చల్లగా వర్ధిల్లు.
ఏయ్, బుకాగులాలు తీసుకువచ్చావా?
ఓ బుక్కాగులాలు షెడ్డు సీసాలు కూడా తెచ్చినాయి, లోపల ఉన్నాయి.
ఏవి?
నంబర్ గోళీలు
సింహాసనం ఏమి మా అన్నయ్యకు?
ఆయన దగ్గర చిట్టు చిట్టు వాసన వస్తాడు, డాంబర్ గోళీలు దజ్జి సల్లాలు ఆయన.
అలాంటివి ఏవి ఉండవు మా అన్నయ్య.
నీ పెళ్ళితే అన్నాడు ఆయన.
చక్కటి సువాసన వస్తుందిరా మా అన్నయ్య దగ్గర.
బాబా ఈ పౌడర్ చల్దామా?
ఏది?
ఇవి
అత్తరు పన్నీరు
అది నీకు.
ఏ సన్నగా చెప్తున్నావు
ఏ వద్దు వద్దురా,
ఇంకేం బాబా? చెప్తాను చెప్తాను అట్లే మాట్లాడుతున్నాను.
తీసుకురా. అన్నయ్య, ఎప్పుడైనా మా పట్టణానికి వచ్చి మమ్మల్ని మందలించి మా బాగోగులు కనుక్కొని వెళ్ళేవాడివి. మరి ఈరోజు మా పట్టణానికి వచ్చి మళ్ళీ వెనకలా తిరిగిపోయి ఏదో నీ ముఖ కవలికలు చిన్నబోయి ఉన్నావి. ఎందుకని అన్నయ్య? ఎవరేమన్నారు?
ముఖ కవలికలు స్వరపేటికలు అడ్డ దెబ్బతిన్నాయి.
చెల్లెలా, నీ యొక్క మొక్క కళ చిన్న భిన్నమయ్యి చిన్న క్రాంతుడమయ్యి
పక్కన
కూర్చో కూర్చో.
పక్క ఇది పట్టుకో, ఇంకోటి చెప్తాను. పనిలోకి ఎప్పటికి పని ఉండదు, ఏం పని చేయడానికి.
ఏ బాబాయ్. అన్నయ్య, అన్నా నీ ముఖ పద్మము, అన్నా నీ ముఖ పద్మము ఇన్నాళ్ళ సమంబులే కాని పొడది ఏమో వన్య చెదరియున్నటులా నున్నది కారణము తెలుపు ఓ పరమాత్మ.
నన్నను నా తోడ నీవు
అన్నయ్య, అన్నా నీ ముఖ పద్మము ఇన్నాళ్ళ సమంబు వలలేదు.
చెల్లెలా
తెంపి పారవేసిన పువ్వు ఎలా మాడిపోతుందో నీ ముఖ కవలిక అలా మాడిపోయాది.
వాడిపో.
నీ ముఖ కవలికలే చిన్న భిన్నమయ్యావి. ఏదో అలిగినట్టుగా అనుమానం తోస్తున్నది.
ఓ మళ్ళా ఇప్పుతుంది పువ్వు, నేను చల్లుతాను. నీకే
చల్లర మా అన్నయ్య ముఖ చల్లు, కాళ్ళు మొక్కు.
నాకెందుకు, నీ కింద చల్లుతాను. నీ అమ్ముతాను.
నాకు వద్దులే వద్దు.
నా లవ్ కాదు, నా లవ్ నా బాధ.
నా నేనత్త కొడుక
చల్లగా వర్తిల్లు దీర్ఘాయు.
ఎందుకు ఇది ఇది వరకే ఊరుకున్నది అందరూ చల్లగా వరదలు పడుతుంది.
ఇక తీసుకువెళ్ళు నాయన. ఇక పోర పోర, వీడు వచ్చిందంటే అంత పరిశాన్.
ఇది పాడై ఇది వచ్చిందంటేనే నా ఎన్ను బగ్గుమంటది. నిన్నటి చదువు అడిగింది అంతే.
మాత్రే మాత్రే చెల్లెలా ఏమంటివి?
అన్నయ్య, మా పట్టణానికి వచ్చి మళ్ళీ వెనకాల తిరిగిపోయావట. నీ ముఖం చిన్నాభిన్నం చేసుకున్నావు. నిన్నెవరేమన్నారు? ఎందుకు అలిగారు అన్నయ్య?
ఓ అన్నయ్యా, నీ మొక్కకల పుణ్యము నాడు చంద్రుడు సోడ కళ్ళతేను దహించినటువంటి నీ మొక్క కల చిన్న భిన్నమై ఉన్నది. ఎందుకని పలికి ఉన్నావా? ఆ మాట చెప్పమందువా?
చెప్పాలి అన్నయ్య.
చెప్పమందువా చెల్లెలా? మాట వినావమ్మా నీ విబుడల్న మాటలు కనావమ్మా,
నీ విపుడల్లా మాటలు కనవమ్మా,
నీ విభుడల్న మాటలు కనావమ్మా.
నీ విపుడల్లా మాటలు కనవమ్మా.
ఘనబలుండట ఘనబలుండట విజయుడేట నవని నందరి గెలచేనట.
గజబలుండట విజయుడేట అవని నందరి గెలచేనట.
పనియులేదట పోవుచుంటిని, పనియులేదట పోవుచుంటిని, పైనమైత బ్రతకు నేడు వినావమ్మా.
నీ విపుడల్లా మాటలు కనవమ్మా.
చెల్లెలా,
అన్నయ్య,
నీ విభుడన్నటువంటి మాటలు ఒక్కొక్క మాట ఒక వజ్రాయుధంబులో ఎదలో పెక్కలించినట్టు ఉన్నది. అది కాక అతడు విజయుడయి భగతులంటే ఎందరెందరో రతికులను ఎందరెందరో రాజాది రాజులను గెలిచిండట. నేనే గొప్పవాడనని ఎన్నో అనరాని మాటలు వినరాని కూతలు నన్ను కూశాడు. ఆ మాటలకు ఓర్వజాలక నా ద్వారకాపురి పట్టణానికి వెళుతున్నాను.
అందుకనే వెళ్తున్నారా అన్నయ్యా?
అవునవును.
అటులనవో కుమారు నీవో కన్నయ్యా,
అటులనవో కుమారుని కన్నయ్యా,
అటులనవో కుమారు నీవో కన్నయ్యా.
అటులనవో కుమారుని కన్నయ్యా. ఎన్ని
ఎన్ని చెప్పినా గాని నిన్నుకో, ఎన్ని చెప్పినా గాని నిన్నుకో, నివ్వా పార్థుని తప్పులన్నీయు.
ఓ తప్పుడా చెల్లెలా,
ఎన్ని చెప్పిన వాని ఇదిగో యువభ్రాతుని తమ్ములన్నీ
మన్నలనుగా విల్చు మానిను సన్ను తిల్చెద పలు విధంబులా అన్నయ్యా.
మరుని కన్నయ్యా
అటులనబోకు మారునివో కన్నయ్యా.
అటులనబో మరుని కన్నయ్యా.
అన్నయ్యా, ఎన్నడైనా చిన్నప్పటి కానుండి పాండవులకు తోడుగా ఉండి కంటిలో నలయము పడకుంటుకు ఎవరి చేతుల అపజయము కలగవద్దని చెప్పి అల్లారు ముద్దుగా అరుచుకుని మరెన్నో మేలులు చేశారు.
చెల్లెలా,
అలాంటి వాడు నా భర్త తెలుసో తెలియకో నీవే సహాయం చేయలేదు, నల్లని వాడని నేను దూషించాడు కదా.
అవునవును.
ఎన్ని చెప్పినా కూడా ఆ పార్థుని తప్పులు మరిమరిగా క్షమించాలి అన్నయ్యా.
ఓ చెల్లెలా, ఎంత మాట ఎంత మాట, ఒక మాట తగునమ్మా నీ కొడల మాటలు అగునమ్మా. నీ మధుడల్ల మాటలు తగునమ్మా.
ఎలాగునమ్మా అట్లా తాగునంటావు మాటలు మేలగునమ్మా.
జగతిలోని పతికి సారథి నగుట మాత్రమే ఆని ఎవనిలో.
జగతిలోని పతికి సారథి నగుట మాత్రమ కానీలలో.
జగతిలోని పతికి సారథి నగుట మాత్రమే వాణి అవనిలో.
పగతురల్లరు జలతలత పనియులేనది ఓ ఊపిరికి తగునమ్మా.
తగునమ్మా.
చెల్లెలా, అర్జునుడు అనరాని మాటలు వినరాని కూతలు కూశాడు. కానీ నీ భర్త మరి ఈ మాట అనడానికి ఇది ధర్మమేనా చెల్లెలా?
ఏమన్నాడు? ధర్మం కాదు అన్నయ్యా.
అది కాక పాండు మహారాజు చనిపోయిన నాట నుండి కంటికి రెప్పపాటుగా పాండవులను కాపాడుకుంటూ వచ్చాను కాబట్టి ఇప్పుడు అనరాని మాటలు అనడానికి నా శరీరం వల్ల భగ్గు భగ్గుమని మండుతున్నావి చెల్లెలా.
ఆ మాటలు వినలేక కోపం వస్తున్నదా?
ఎదలో పెకలించినట్టు అవుతున్నది.
ఆహా, అందుకని నీవు అలిగి వెళుతున్నావా అన్నయ్యా?
అవునవును, వెళుతున్నాను వెళుతున్నా, పోతున్నాను పోతున్నాను పోతున్నాను
హరి హరి నిన్నిటులాన తగదు మురాహరి.
వెళుతున్నాను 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 వెళుతున్నాను.
వద్దు వద్దు అన్నయ్యా.
నిన్నిటులారా తగున మురహరి.
పరమ పావన నీవు పాండు, పరమ పావన నీవు పాండు తనయులకు తోడుండుట చేయా.
పరమా పవన నీవు పాడు తనయులకు
పరమ పావన నీవు పాండు తనయులకు తోడుండు సజేయ.
పరమా పవన నీవు పాండు తనయులకు తోడు
కురువరుని ఫలమెల్లారయమవు పెరుగడో ఇది ఏమి పాపమో హరి హరి.
ఓ కుమార, ఓ కుమార్, ఓ కుమార్, ఓ కుమార్, వరకు వరకు
నేనేమి చేతునేమా చెల్లెలు
అన్నయ్య హరిహరి, పాలివారలైనటువంటి దుర్యోధనునితో ఘోరమైన పందెములు ఓడబడి ఎన్నో బాధలు పెట్టారు పాండవులను. అప్పుడు పాండవులకు తోడునీడగా ఉండి నా భావం మరుదులు కదా, వాళ్ళ ఏ బాధలు పడవద్దని చెప్పి తోడుగా నీడగా అండదండగా ఉండి ఎన్నో కష్టాల నుండి కాపాడావు. హరిహరి, నా భర్త తెలుసో తెలియక అన్నాడు అర్జునుడు. నీవు అలిగి వెళ్ళిన పాండవులు తోడునీడ ఎవరు లేరు, అపజయం కలుగుతుంది అన్నయ్య. నా మాట విన్న చెల్లెలే కదా, నీకు దండం కూడా పెట్టి చెప్తున్నాను.
చెల్లెలా, ఒక్క మాట నా పాదంబులు మొక్కుతూ బ్రతిమలాడుతున్నావు, కానీ నా మనసులో మాట పోలేనా?
చెప్పండి, ఇంకా ఏమన్నాడు?
ఏ చెల్లేరు నేనేమి తెలుపుదేను
చెల్లె నేనేమి చేతునేమా
గొల్ల కులముల బుట్టి తోయని, గొల్ల కులముల బుట్టి తోయని గోవులనుగా ఎల్ల విధముల ఎల్ల విధముల దొక్కి పొడిచను ఏటి తీరిక తుండా తగదు. ఓ చెల్లెలా.